ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ ఇరవై ఐదవ తేదీన మంగళవారం రోజున అయితే మధ్యాహ్నం మూడు గంటల తర్వాత జరిగేది ఇదే. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారిని గురువుగారిని సంప్రదించండి. సంప్రదించవలసిన phone number nine six four two three double five one four two. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని ఇరవై నాలుగు గంటలు అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ తులారాశి వారికి మార్చి ఇరవై ఐదవ తేదీన ఏం జరగబోతుందో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జ్యోతిష చక్రంలో తులారాశి అనేది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్రాల పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక ఈ రాశి జాతకులు అలంకార ప్రియులు. ఇక ఈ రాశికి చెందిన వ్యక్తులు ఎత్తులకి పై ఎత్తులు వేయటంలో నేర్పరులు. వీరి మేధావులు గుర్తింపుగా పొందుతారు. అదేవిధంగా ఈ రాశివారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను ఆరోధిస్తూ ఉంటారు. ఈ రాశిలో పుట్టినటువంటి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలకు కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశకు అడుగులు వేసి విజయాన్నైతే వీరు సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి జీవితంలో ఎవరైనా స్నేహం చేసినా లేదా వీరిని ఎవరైనా బంధాన్ని కలుపుకోవాలని చూసినా అంటే వీరు బంధుత్వాలైనా సరే వీరు చాలా జాగ్రత్తగా కాపాడుకుంటారు. వీరు చాలా సున్నితమైనటువంటి మనసుతో అలానే సున్నితమైనటువంటి మాటలను అందరినీ కూడా ఆకట్టుకుంటారు. వీరు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలానే అందరినీ ఆకట్టుకోవడం పాటు వీరిలో చాలా పట్టుదలతో ఉండేటువంటి వ్యక్తులు. వీరిలో పట్టుదల అనేది చాలా అధికంగా ఉంటుంది. వీరు ఏదైనా సరే పట్టుబడితే గనక అది ఏదైనా సరే వీరికి ఖచ్చితంగా దక్కి తీరాల్సిందే. ఏదైనా అనుకుంటే పట్టుదలతో ఖచ్చితంగా వీరైతే సాధిస్తారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ యొక్క రాశి వారికి చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలాగే రాశి వారికి అందరికీ సహాయం చేస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క బంధుత్వాలు అంటే బంధుత్వ వర్గాల దగ్గర బంధువులైనటువంటి వారు కొన్ని శుభవార్తలు చెప్పేటువంటి అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. కానీ వీరికి తెలియకుండా కొంతమంది శత్రువులు కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. వీరికి తెలియకుండా కొంతమంది శత్రువులు ఉంటారు కూడా. అయితే ఈ శత్రువులు ఎవరు, ఆ శత్రుత్వం ఎలాంటిది అంటే గనక మీరు ఎదుగుతుంటే మీ యొక్క ఎదుగుదలని వారు చూసి ఓర్వలేకుండా అలాగే మీ యొక్క ప్రయత్నాలను ఆపివేయాలనైతే ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎదుగుదలని ఆపాలనైతే చూసేటువంటి వ్యక్తులైతే ఉంటారు. సొంత వర్గాల వారి నుండి తగువులు ఏర్పడే అవకాశాలైతే ఉంటాయి. గొడవలు ఏర్పడే అవకాశాలైతే ఉంటుంది. తోబుట్టులతో కూడా చిన్న చిన్న చిరాకు పరాకు వంటివి కూడా చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. అలానే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇలాంటి సమస్యలు ఉండవని చెప్పుకోవచ్చు. మీరు తీసుకునే నిర్ణయాలు అన్నీ కూడా ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటే అవి ఖచ్చితంగా మీ యొక్క జీవితం పైన మంచి ప్రభావాన్ని చూపిస్తాయి. ఈ యొక్క తులారాశి వారికి ఇకపోతే ఈ తులారాశి వారికి మార్చ్ ఇరవై ఐదవ తేదీన మంగళవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఎలాంటి సంఘటనలు వారిని సంతోషపరుస్తాయి, అలాగే రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఏ విధమైనటువంటి సంఘటనలు వారి యొక్క జీవితంలో దరిద్రాన్ని తొలగిస్తాయి అనేటువంటి అంశాలని ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఈ తులారాశి వారికి కొన్ని అంటే ఏదైతే ఇంతకు ముందు ఉన్నటువంటి కొన్ని కొన్ని చెప్పుకోలేనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో ఆ సమస్యలు అనేటివి అన్నీ కూడా తొలగిపోయే అవకాశాలైతే ఉన్నాయి. ఓర్పుతో ప్రయత్నాలు కొనసాగించండి. అంటే మీ యొక్క సంప్రదింపులు సాగుతాయి. ఆలోచనలతో సమత అంటివి పెంచుకోవాలంటే మీ యొక్క ఆలోచన విధి విధానంతో మీరు మీ చుట్టూ ఉండేటువంటి వారికి ఆప్యాయంతో దగ్గర కావాలి. అలానే మీకు ఏవైతే కొన్ని ఆలోచనలు మిమ్మల్ని సతమతం చేస్తూ ఉన్నాయో, ఖర్చులు అంచనాలను మించిపోతున్నాయి అనేటువంటి డబ్బు అనేది మీరు ఏదైతే ఖర్చు పెట్టాలని అనుకుంటున్నారో దానికి రెట్టింపు ఖర్చు అంటే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అలానే పనులు అనేటువంటి మీకు ఈ సమయంలో అంటే నార్మల్గా కొనసాగుతూ ఉంటాయి. అలానే కార్యం అంటే మీ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వాయిదా వేసుకుంటారు. అలాగే విలువైనటువంటి వస్తువులను మరమ్మతులకు గురి అవుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఆకస్మిక ప్రయాణాలు అనేవి తలపెడతారు. అలాగే రాశివారి యొక్క దంపతుల యొక్క మధ్య కొంత సంఖ్య లోపం అంటే కొంచెం చిరాకు పరాకు సాగిపోవచ్చు. అలానే ఆలోచనతో సతమతమవుతారు. పనులు మొక్కుబడిగా పూర్తి చేస్తారు. ఏదే పూర్తి చేశాము అంటే పూర్తి చేశాం అన్నట్టుగా వీరి యొక్క పనులు అయితే కాస్త అశ్రద్ధగా ఉంటాయి. అలాగే దుబారా ఖర్చులు విపరీతంగా చేస్తారు. కొత్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క అంతర్గత అంటే అంతరంగ రహస్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా ఎవరితో చెప్పుకోకూడదు. ఆత్మీయులతో సంభావిస్తారు. కానీ మీరు ఎవరితో కూడా మీ యొక్క రహస్యాలను బయట పెట్టవద్దు. ఇది మీరు గుర్తుపెట్టుకోవలసిన ముఖ్యమైన విషయం. ఎవరితో కూడా పొరపాటున కూడా మీ యొక్క రహస్యాలను బయట పెట్టద్దు. అలానే మీరు మరి ఎలాంటి సంఘటనలు జరుగుతాయి, ఎలాంటి సంఘటన వలన పూర్తిగా అదృష్టవంతులుగా మారిపోతారో, ఇప్పుడు ఏవైతే ఇది వరకు ఉండేటువంటి సమస్యలు ఉన్నాయో అవి పూర్తిగా ఈ సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక మీ యొక్క గ్రహాల్లో ఉన్నటువంటి లోపాలన్నీ కూడా తొలగిపోతాయి. గ్రహదోషం కూడా తొలగిపోతుంది. ఇక శుభవార్తలు అనే వినే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే శుభవార్తలతో మీరు చాలా అంటే సంతోషంగా ఉంటారు. ఎలాంటి అంటే స్థితికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, అలాగే వడ్డీ బాకీలు కావచ్చు, లేదా ఇదివరకు మీ యొక్క దాంపత్య జీవితంలో కొనసాగినటువంటి గొడవలు కావచ్చు, ఇతర చి చికాకులు చిక్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో కూడా తొలగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ సమయంలో మీరు కష్టపడిన దానికి ప్రతిఫలం అనేది లభిస్తుంది. ఎంత కష్టపడితే అంత మంచి ప్రతిఫలం అనేది ప్రతి ఒక్కరికి దొరుకుతుంది. అలాగే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం తప్పకుండా ఈ తులారాశి వారికి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ తులారాశి వారికి మార్చ్ ఇరవై ఐదవ తేదీన మంగళవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఇలాంటి సంఘటనలు అయితే జరగబోతున్నాయి. కనుక ఈ తులారాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే వీడియో చూడండి. మీ యొక్క జీవితానికి సంబంధించిన విషయాలను ఖచ్చితంగా తెలుసుకోండి.